అట్టహాసంగా ప్రారంభమైన తెలంగాణ మహిళా శక్తి పథకం హైలైట్స్ ఏంటి? ఈ పథకం మహిళలకు ఏ విధంగా ఉపయోగపడనుంది?
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో 1,00,000 మంది మహిళల సమక్షంలో తెలంగాణ మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే 5 ఏళ్లలో స్వయం సహాయక మహిళలను కోటీశ్వరులుగా చేసేందుకు 15 అంశాలతో కూడిన మహిళా శక్తి ప్రత్యేక పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం కింద గ్రామ సమాఖ్యలోని సంఘాలకు కోటి రూపాయల దాకా వడ్డీ లేని రుణాన్ని అందజేయనుంది ప్రభుత్వం. అలాగే స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని పునః ప్రారంభించనుంది. 2019-20 వరకు ప్రభుత్వం ఈ వడ్డీ రాయితీ ఇచ్చింది. తర్వాత ఈ పథకానికి నిధులు నిలిచిపోయాయి. తాజాగా ప్రభుత్వం ఈ పథకాన్ని సున్నా వడ్డీ రుణాల పథకంగా అమలు చేస్తుంది. ఇకపై ప్రతి 6 నెలలకోసారి క్రమం తప్పకుండా వడ్డీని మహిళా సంఘాలకు రియంబర్స్మెంట్ చేయనుంది. అలాగే మహిళా సంఘాలకు ఏటా 20,000 కోట్ల రుణాలతో పాటు 10 లక్షల వరకు బీమా సౌకర్యం కల్పించనున్నారు. ఈ మేరకు సంఘాల్లోని మహిళల్లో ఎవరైనా మరణిస్తే గ్రూప్ నుంచి వారు తీసుకున్న రుణం మాఫీ అవుతుంది. అంతేకాకుండా ప్రత్యేక పథకంలో భాగంగా గ్రూపుల్లోని మహిళలకు వివిధ రంగాల్లో నైపుణ్య శిక్షణ అందించడంతో పాటు వారికి ఉపాధి కల్పన దిశగా చర్యలు చేపడతారు.